యక్షిణి భయంకర గాథ భాగం ఇరవై ఎనిమిది కాలముద్ర పునర్జన్మం. కాలం మళ్లీ స్తబ్దమై యక్షిణి శాపం ముగిసిందని అందరూ నమ్మారు. కాని నిజానికి శాపం పూర్తిగా చెదరలేదు, అది కేవలం కొత్త రూపం దాల్చి నిద్రలోకి వెళ్ళింది. సత్యం, మహతి త్యాగం తర్వాత దశాబ్దాలు గడిచాయి. పాత గ్రామం ఇప్పుడు ఒక చిన్న పట్టణంగా మారింది. కాని ఆ గుడి, అక్కడున్న కాలచక్ర ముద్ర ఎవ్వరికీ తాకరాని స్థలంగా ఉంది. వెనక్కి వెళ్ళినవారు ఎవరూ తిరిగి రాలేదు. ఒకటి. కొత్త తరానికి ఆహ్వానం. రెండువేల ఇరవై ఐదు సంవత్సరం. ఇంటర్నెట్లో శపించబడిన గుడి మిస్టరీ అనే వీడియో వైరల్ అయింది. నాలుగు కాలేజీ విద్యార్థులు ఆర్య, విహాన్, దివ్య, కిరణ్ ఆ వీడియో నిజమా కాదా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. గ్రేటర్ దేన్ అన్నా, ఇది కేవలం కథే అనుకుంటా అన్నాడు కిరణ్ కెమెరా పట్టుకుని. కథలే నిజం అవుతాయో లేదో రాత్రికి తెలుసుకుంటాం అంది ఆర్య చిరునవ్వుతో. వారు రాత్రి పన్నెండు గంటలకు గుడివైపు బయలుదేరారు. రెండు. గుడి పునర్జీవం. గుడి దగ్గరికి చేరగానే గాలి మారింది. ఒక వింత వాసన, పాత ఇనుప రక్తం లాంటి, నాసికల్లో దూరింది. గుడి మధ్యన పగిలిన నేలలో కాలచక్ర ముద్ర ఇంకా ఉంది. కాని ఇప్పుడు అది ముదురు ఎర్ర కాంతితో మెరుస్తోంది. గ్రేటర్ దేన్, ఇది ఎర్ర కాంతి ఎందుకు ఇస్తుంది అని విహాన్ అడిగాడు. ఆ సమయానికి ముద్రపై ఉన్న పాత రాతలు నెమ్మదిగా వెలిగాయి. ఆర్య అనుకోకుండా ముద్రపై అడుగు పెట్టింది. భూమి కంపించింది. దీపాలు స్వయంగా వెలిగిపోయాయి. ముద్రపై రక్తరేఖలు విస్తరించాయి. మూడు. పునర్జన్మ ప్రారంభం. ముద్ర మధ్యనుంచి ఒక చీకటి మబ్బు పైకి ఎగసింది. అందులో నుండి ఒక స్వరం, గ్రేటర్ దేన్, కాలం నన్ను ఆపలేకపోయింది. ఇప్పుడు నేను పునర్జన్మ పొందుతున్నా. ఆర్య శరీరం కదలకుండా నిలిచిపోయింది. ఆమె కళ్ళు ఎర్రగా మారాయి. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కిరణ్ ఆమెను పట్టుకునేందుకు పరుగెత్తగా ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి అతనిని గాల్లోకి విసిరేసింది. గ్రేటర్ దేన్, నువ్వు నన్ను తాకే హక్కు లేదు. ఆ స్వరం ఆర్యది కాదు. యక్షిని తిరిగి మేల్కొన్నది. నాలుగు. మహతి రక్తవంశం. దివ్య చేతిలో ఉన్న పాత తాయేత్ ఒక్కసారిగా ప్రకాశించింది. అది మహతి ఆత్మచిహ్నం ముక్క. ఆమెకు తెలియదు తన రక్తంలో మహతి వంశం నడుస్తుందని. ముద్ర కాంతి ఆ తాయేత్ వైపు లాగబడింది. మహతి స్వరం మళ్లీ వినిపించింది. గ్రేటర్ దేన్, నా రక్తం మళ్లీ వెలిగింది. ఈసారి నేను నీ ద్వారా యుద్ధం చేస్తా. దివ్య కళ్లలో తెల్ల వెలుగు మెరిపింది. ఆమె ఎదుట ఆర్య యక్షిని నిలబడి ఉంది. ఐదు. శాపం మళ్లీ మొదలవుతుంది. గ్రేటర్ దేన్, నువ్వు మళ్లీ వస్తావని తెలుసు అంది దివ్య. కాని ఈసారి నువ్వు కాలంలో కాదు, నా రక్తంలో బంధింపబడతావు. యక్షిని నవ్వింది. గ్రేటర్ దేన్, కాలం నన్ను ఆపలేకపోయింది. నువ్వు ఎవరు? గ్రేటర్ దేన్, నేను మహతి వారసురాలు. గాలి గర్జించింది. ముద్ర చీలి గుడి చుట్టూ అగ్నివలయం ఏర్పడింది. చీకటి, కాంతి రెండూ ఢీ కొన్నాయి. ఆకాశం రక్తచంద్రునిలా ఎర్రగా మారింది. ఆ క్షణంలో యక్షిని కేక, దివ్య మంత్రోచ్చారణ కలిసి ఒక గర్జనగా మారాయి. భూమి చీలి వెలుగులో మునిగిపోయింది. ఆరు. రహస్య ముగింపు. ఉదయం గ్రామస్తులు వచ్చి చూశారు. గుడి లేదు. కేవలం నేలపై ఒక కొత్త ముద్ర ఉంది. అరచక్రం మాత్రమే. దానిపై రాతి అక్షరాలు గ్రేటర్ దేన్. కాలం నిలిచింది. కాని శాపం ఇంకా ఊపిరి తీసుకుంటోంది. దివ్య, ఆర్య, కిరణ్, విహాన్ ఎవరూ కనబడలేదు. కానీ రాత్రి పూట గ్రామ గాలి మార్మోగుతుంది. గ్రేటర్ దేన్ మహతి వంశం మళ్లీ రక్తం చిందించక ముందే యక్షిని తిరిగి వస్తుంది. అమావాస్య ముగింపు. కానీ చీకటి ఇంకా బ్రతికే ఉంది. తదుపరి సిరీస్గా కొనసాగించమంటారా? యక్షిని రెండు, రక్తవంశం, దివ్య తన వంశరహస్యాన్ని తెలుసుకునే కొత్త భయానక అధ్యాయం.